హాయ్ ఫ్రెండ్స్, మా గార్డెన్లో మరో 2 వెరైటీస్ ఆఫ్ ఫ్లవర్ ప్లాంట్స్తో మీ ముందుకు వచ్చేసాను. అవి ఏంటి, వాటి విశేషాలు చూసేద్దామా? నమస్తే, నేను మీ Lakshmi. Welcome to Ganapathi Kuteer. ఆగండి ఆగండి, వీడియోలోకి వెళ్ళబోయే ముందు మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. చేసుకున్నారా? Thank you. First flower వచ్చి ఫ్లెమింగ్ గ్లోరీ భవర్ అండి. పేరు చాలా కష్టంగా ఉంది పలకటానికి, బట్ పువ్వులు మాత్రం చాలా అందంగా ఉన్నాయి. చూడ్డానికి నూరు వరహాల్లాగా ఉంది అనుకుంటున్నారు కదా, కానీ కాదు. మా గార్డెన్ ఎంట్రన్స్లో గేటుకి 2 సైడ్స్ పెట్టాము, సో that arch లాగా వచ్చిందండి. చూడ్డానికి చాలా బాగుంది. కెమెరాకి ఎంతవరకు క్యాప్చర్ అయిందో నాకైతే తెలియదు, కానీ నేను గార్డెన్లోకి వెళ్ళే ముందు ఎంట్రన్స్లో చూస్తుంటే చాలా హ్యాపీగా అనిపించింది, చాలా ఆనందంగా ఉంది. అక్కడే ఆగిపోతున్నా కొంచెం సేపు దాన్ని చూస్తూ. 1 ఇయర్ వెయిట్ చేశానండి ఈ బ్లూమ్స్ కోసం. ఫ్లవర్స్ గుత్తులు గుత్తులుగా కాస్తున్నాయండి. ఇది వింటర్ ఫ్లవర్స్. ఇక ప్రాపగేషన్కి వస్తే రూట్స్ దగ్గర పిలకలు వస్తున్నాయండి. నెక్స్ట్ క్వశ్చన్, ఎక్కడ తీసుకున్నాము అనే కదా. ఎస్, ఇది మేము అలా బయటకు వెళ్తున్నప్పుడు ఒకళ్ళ ఇంటి దగ్గర చూసామండి. అక్కడ కిందన చిన్న కొమ్మ పక్కన ఉంటే అది తీసుకొని వచ్చాం. చాలా బర్డ్స్ కూడా వస్తున్నాయి చూడండి. చిన్న బర్డ్ ఎంత ఎంజాయ్ చేస్తుందో ఈ ఫ్లవర్లో. సెకండ్ ఫ్లవర్ మెక్సికన్ సన్ఫ్లవర్ అండి. అదే మన రెగ్యులర్ సన్ఫ్లవర్ లాగా కాదు. సన్ఫ్లవర్ అంటే పొద్దుతిరుగుడు పువ్వులాగా కాదు. ఈ ప్లాంట్ హైట్ 12 ఫీట్ వరకు పెరుగుతుందండి. మీరు వీడియోలో చూసినట్టయితే నా బౌండరీ వాల్ 6 ఫీట్ హైట్ ఉంటుందండి. దానికి పైన ఆల్రెడీ ఈ స్టెమ్స్ అన్నీ ఉన్నాయి. అంటే ఆల్మోస్ట్ 8 to 10 feet వరకు పెరిగింది. దీని బ్లూమ్స్ కూడా ఇప్పుడే స్టార్ట్ అయ్యాయండి. ఇంకా ఈ వీడియోలో తక్కువ ఫ్లవర్స్ ఉన్నాయి, కానీ స్టార్టింగ్లోనైతే చాలా ఎక్కువ బ్లూమ్స్ వచ్చాయి. ఇది బీస్ ఎక్కువ అట్రాక్ట్ చేస్తుందండి. ఎల్లో కలర్ కదా, ఈ ఫ్లవర్స్ మనం బొకేలాగా కానీ ఫ్లవర్ వేజెస్లో కానీ పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. గార్డెన్లో ఎల్లో కలర్ అనేది మేజర్ రోల్ ప్లే చేస్తుందండి. ఎల్లో కలర్ బీస్ని అట్రాక్ట్ చేస్తుంది. దానివల్ల మనకి పాలినేషన్ అనేది గార్డెన్లో ఈజీగా జరుగుతుంది. పాలినేషన్ అంటే ఏంటి, దానికి సంబంధించిన వివరాలు వేరే వీడియోలో తెలియజేస్తాను. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ వేరే ఫ్లవర్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Until then, bye bye. Signing off Lakshmi.